అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఇప్పుడు సామెతలు చదువుకుందాం. సామెతలు, సొలొమోను రాసిన సామెతలు పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్నామన్నమాట. పంతొమ్మిదవ అధ్యాయం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖంగా మాట్లాడేవానికంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోను. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనకు తారుమారు చేయును. అటివాడు హృదయమున యెహోవా మీద కోపించును. ధనం గల వానికి స్నేహితులు అధికంగా నుందురు. దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. నిజమే కదండి, ధనం ఉన్న వాళ్ళకి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వారి దగ్గర నుంచి ఏదో ఆశించే ఉంటారు. అదే దరిద్రులకి ఎవ్వరు స్నేహితులు ఉంటారు, ఎందుకంటే వారి దగ్గరికి వెళ్ళినా ఏమి ఉండదు కాబట్టి. వాస్తవంగా ఇప్పుడు స్నేహం కూడా అంతా అలాగే అయిపోయింది. మ్యాక్సిమం ఇప్పుడు బైబిల్లో మన లోకంలో జరిగే ప్రతి విషయం గురించిన అవగాహన ఉంటుంది. దీన్ని చదివినప్పుడల్లా కూడా ప్రతీది అవును కదా, ఇలాగే ఉంది కదా అనే మాట. అంటే ఇది ఎన్నో సంవత్సరాల క్రితం రాసిన బుక్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఎప్పటికీ ఇది ట్రెండింగ్లోనే ఉంటుంది, అప్డేట్గానే ఉంటుంది. బైబిల్ ఎప్పుడు చదివితే అప్పుడు తగ్గట్టుగా వాక్యం మనకు కనిపిస్తుంది అనమాట. అనేకులు గొప్పవారి కటాక్షం వెతుకుదురు, దాతకు అందరూ స్నేహితులే. ఇది వాస్తవం అండి. ఎవరైనా దాన ధర్మాలు చేసేవాళ్ళు కానీ, ఎవరైనా ఒక ఊరికి దాతలుగా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు స్నేహితులే అయిపోతారు. తెలియని వాళ్ళు కూడా మాకు తెలుసు, ఎప్పుడో ఒకసారి ముఖపరిచయం ఉన్నా కూడా ఈయనను మేము చూసాము, ఈయన మాకు తెలిసిన ఆయనే అన్నట్లు చెప్పుకుంటారు. అదే దరిద్రుడిగా ఎవరైనా ఉండి ఎక్కడో ఆయన పరిస్థితి బాగాలేక ఎక్కడైనా కనిపిస్తే ఆయనకు తప్పించుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరు కూడా ఈయన తెలిసిన ఆయన అని చెప్పుకోరు. రియల్గా వాళ్ళ రిలేషన్స్ ఉన్నా కూడా ఆయన ఎవరో మాకు తెలియదు, ఏమో అంత పరిచయం లేరు, ఏదో దూరపు చుట్టం అన్నట్లే చెప్పుకుంటారు. అదే ఆ దూరపు చుట్టమే ఏదైనా కొంచెం సహాయాలు చేస్తూ ఒక మంచి పనులలో ఉండి గొప్పగా ఉన్నాడంటే వీళ్ళందరూ వారంతట వారే వెళ్ళి మా చుట్టాలే, మా బంధువులే, మా స్నేహితులే, మాకు తెలిసిన వారే ఇవన్నీ చెప్పుకుంటారు. అవునంటారా? బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు. నిజమే కదా, బీద వాళ్ళందరికీ అసహ్యులే అవుతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏముండదు కాబట్టి, వాళ్ళు ఏమి ఇవ్వడానికి ఉండదు కాబట్టి వాళ్ళని అందరూ అసహ్యించుకుంటారు. అట్టి వానికి స్నేహితులు మరీ దూరస్తులగుదురు. వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడువాడు. బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి. వివేచనను లక్ష్యం చేయువాడు మేలు పొందును. కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు నశించును. భోగములను అనుసరించు అనుభవించుట బుద్ధిహీనునికి తగదు. రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును. తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. ఎవరైనా తప్పులు చేస్తే క్షమించాలంటండి. ఆ క్షమాగుణం అనేది మనలో కలిగి ఉండాలంట. తప్పులు క్షమించుట అట్టి వారికి ఘనతనిస్తుందంట. వారు తప్పు చేసినా కూడా మనం వారిని క్షమించి వారితో మునుపట్లాగే మెదులుకుంటే వాళ్ళే అర్థం చేసుకొని ఒక రోజున నా తప్పును క్షమించావు అన్నట్టుగా వాళ్ళు కూడా గుర్తిస్తారు. అది వాళ్ళు తప్పు చేశారు కదా అని వాళ్ళకి పూర్తిగా దూరంగా ఉండి మనం కూడా ఇంకొక తప్పు చేయకూడదు. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చే చేటు తెచ్చును. భార్యతోడి పోరు భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము.
గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఎవరికైతే సుబుద్ధి గల భార్య దొరికిందో వాళ్ళందరికీ దేవుడు దానం ఇచ్చాడంటండి. దేవుడు ఇచ్చిన దానమే అన్నట్టుగానే భావించాలి. ఎందుకంటే ఇప్పుడు సుబుద్ధి గల భార్యలు ఉండట్లేరు. ఇప్పుడున్న పరిస్థితిలో సుబుద్ధి కాదు, బుద్ధి లేని భార్యలు ఎంతోమంది ఉన్నారు, చంపేసే భార్యలు ఉన్నారు. ప్రేమ చచ్చిపోయి వాళ్ళందరూ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం భర్తలని పిల్లల్ని వదిలేసి తిరిగే భార్యలు కూడా ఉన్నారు. అది ఎంత బాధాకరమైన విషయం. నేను నిన్ననే ఒక న్యూస్ చూశాను. ఒక చంటి బిడ్డని పదిహేడేళ్ళు పదిహేడు నెలల్లో పంతొమ్మిది నెలల్లో బిడ్డని ఒక బస్ స్టాండ్లో వదిలేసి ఆమె ఇంకొకరితో బైక్ మీద వెళ్ళిపోయిందండి. అదెంత దుర్భరమైన విషయం అసలు, మనసుకి ఎంతగానో బాధ కలిగించింది. నేను నైటు వాక్య వార్తలు చూస్తుంటే అది చూశాను అనమాట. హైదరాబాద్ నుంచి నల్గొండ వరకు ఆ పిల్లోడిని తీసుకొని వెళ్ళి ఆ బస్ స్టాండ్లో వదిలేసి ఒక చిప్స్ ప్యాకెట్ వాడి ముఖాన్ని కొట్టి ఆమె వెళ్ళిపోయింది. అసలు ఎంత ఘోరమైన స్థితి చూడండి. ఇంతకుముందు తల్లి అంటే ఎంతో ప్రేమ కలిగింది, తల్లి ఎప్పటికీ బిడ్డను వదలదని దేవుడు చెప్పాడు ఆల్రెడీ. తల్లిదండ్రుల కంటే కూడా దేవుడు మాత్రమే ఎక్కువగా ప్రేమిస్తాడు, తల్లి మర్చిపోవచ్చు తండ్రి మర్చిపోవచ్చు అని. అది నిజంగా అని నిరూపిస్తున్నారు వీళ్ళంతా కూడా. సోమరితనము గాఢ నిద్రలో పడివేయును, సోమరివాడు పస్తు పడియుండును. అజ్ఞానం గైకొనివాడు తన్ను కాపాడుకొనివాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఎవరైతే బీదలకు దాన ధర్మాలు చేస్తారో, బీదలను కనికరిస్తారో వారు యెహోవాకు అప్పిచ్చినట్లంట. అంటే మన దగ్గర ఉన్నది బీదలకి పంచిపెడితే మనం దేవుడికి చేసినట్టుగానే అది భావించాలంట. వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. వారు చేసిన ఉపకారానికి దేవుడు ఏదో ఒక రూపాన వాళ్ళకి తప్పకుండా ప్రత్యుపకారం చేస్తాడంట. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలనని కోరవద్దు. బుద్ధి రావాలని పిల్లల్ని కొట్టొచ్చు, దండించవచ్చు, కానీ అది వారికి చావు వచ్చేంత వరకు కొట్టడం. కొంతమంది మూర్ఖంగా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కొట్టడం ఏదో ఒక చిన్న దెబ్బ కొట్టి గద్దించి వదిలేరు, చాలా గట్టిగా వాళ్ళకి విపరీతమైన గాయాలు తగిలేలాగా కొడతారు. అంటే వాళ్ళ కోపాన్ని, ఆ ఫ్రస్ట్రేషన్ని అలా చూపించేస్తారనమాట. ఇంట్లో వాళ్ళ వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు ఉన్నా కూడా పిల్లల మీద చూపిస్తారు, వాళ్ళైతే తిరిగి ఏమనలేరు కాబట్టి. అలాంటివి కూడా చాలా ఉంటాయి. సో దేవుడు ఏమని చెప్తున్నాడు, నీ కుమారునికి బుద్ధి వచ్చేలాగా శిక్షించాలి తప్పితే వాడు చావవలనని కోరవద్దంటున్నాడు. మహాకోపియగవాడు దండన తప్పించుకొనడు, వాని తప్పించినను వాడు మరలా కోపించునే ఉండును. నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన విని ఉపదేశం అంగీకరించుము. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మనుషుల్లో నిజంగా కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, అది చేయ అంటే మనం కామ్గా ఉన్నా కూడా మన మైండ్ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. కాకపోతే అవన్నీ ఆలోచనలు పక్కన పెట్టి దేవుడు ఆలోచన ఏమైంది అనేసి మనం కనిపెట్టుకుని ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు దేవుడిని అడగాలంట. కృప చూపుట నరుని నరుని పరులకు ప్రియునిగా చేయును, అబద్ధికుని కంటే దరిద్రుడే మేలుడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. సోమరి పాత్రలో చేయి ముంచగానే తన నోటికి దాన్ని తిరిగి ఎత్త ఎత్తనైనా ఎత్తడు. సోమరులు ఎలా ఉంటారంట అంటే ఏదైనా తినాలని ప్లేట్లో చేయి పెడితే కూడా దాన్ని తీసుకొచ్చి నోట్లో పెట్టుకోవడానికి కూడా వాడు బద్ధకంగా ఉంటుందంట. ఇలాంటి సోమరులు కూడా ఉంటారంట. అపహాసకులు దండింపబడగా చూసి జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు. వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానవృద్ధి నొందుదురు. తండ్రికి కీడు చే చేసి తల్లిని తరిమివేయువాడు అవమానము అపకీర్తిని కలగజేయువాడు. తండ్రికి కీడు చేసినా తల్లిని తరిమివేసినా కూడా వాడికి అవమానమే వస్తుంది, అపకీర్తే వస్తుందంట. ఇప్పుడున్న సమాజంలో తల్లిదండ్రులు ఎంతోమంది వదిలేస్తున్నారు, వాళ్ళని పట్టించుకోకుండా చూడకుండా. వారికి చిన్నప్పుడంతా వీళ్ళని చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు వారిదే కదా బాధ్యత, పిల్లలదే. కాబట్టి తల్లిదండ్రులు ఎవరు తృణీకరించవద్దు, వాళ్ళకి కావాల్సినవి చూసుకోవాలి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలను నీవు మీరగోరితివా? ఉపదేశం వినుట ఇక మానుకొనుము. వ్యర్థుడైన సాక్షి న్యాయము నపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. అపహాసకులను తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి. ఆమేన్. ఇందులో మ్యాక్సిమం బుద్ధిహీనులు ఏ విధంగా ఉండకూడదు, జ్ఞానులు ఏ విధంగా నడుచుకోవాలి, సోమరులు ఏ విధంగా ఉంటారు, లోకంలో జరిగే ప్రతి విషయాల గురించి కూడా బైబిల్లో ఏదో ఒక విధంగా మనకి ఏదో ఒక మాట ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇటు మాటలు దేవుడు దీవించిన గాక. మనం ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిదవ కీర్తన చదువుకుందాం. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడవనిది ఎటమాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడవనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిళ్ళల్లో హత్తుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా.
చూసారు కదండి, దేవుడు ప్రేమ ఎప్పుడు మర్చిపోడంట, విడవడంట, ఎడబాయడంట మనల్ని. తల్లి మరవచ్చు, తండ్రి మరవచ్చు, ఎవరైనా మరవచ్చు, కానీ దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడు హత్తుకునే ఉంటాడంట. మనం ఇప్పుడు పంతొమ్మిదవ కీర్తన చదువుకుందాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షములు ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నవి. పగటికి పగలు బో బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు, వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నవి. ఆకాశం దేవుని మహిమను వివరిస్తుందంట, అంతరిక్షము ఆయన చేతి పని గురించి తెలియజేస్తుందంట. పగటికి పగలు బోధ చేస్తుందంట, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతుందంట. చూడండి, దేవుడు నిర్మించిన వాటిలలో ప్రతి ఒక్కటి వాటి వాటి పనుల చొప్పున చేస్తున్నాయి. కానీ ఒక మనిషిని మాత్రమేనండి దేవుడు ప్రేమగా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమ కలిగి ఉండాలన్నారు. నిన్ను వరే నీ పొరుగు వాళ్ళని ప్రేమించమని చెప్పాడు, దొంగతనాలు చేయకూడదని చెప్పాడు, ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. ఒక పది ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. వాటిని మనం పాటించట్లేం. కానీ దేవుడు సృష్టించిన దాంట్లో సృష్టి మొత్తం కూడా దేవుడికి లెక్క అప్పచెప్తుంది. సృష్టి మొత్తం కూడా దేవుడు ఆజ్ఞ ప్రకారంగా మీరకుండా నడుచుకుంటుంది. ఒక మనిషి మాత్రం చేయట్లేదు తప్పితే. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నవి. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెలుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను. అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరు పెండ్లి కుమారుడు వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్త నుల్లసించినట్లు తన పదమునందు పరిగెత్త నుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కునకు దాని చుట్టూ తిరగవచ్చున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారం కంటెను విస్తమైన విస్తారమైన మేలి బంగారం కంటెను కోరదగినవి. తేనె కంటే జుంటె తేనె ధారల కంటే కూడా మధురమైనది. వాటి వలన జుంటె తేనె దారల కన్నా యేసునామమే మధురం. ఈ కీర్తనలో నుంచి ఎన్నో పాటలు మనకి భక్తులు రాశారండి. చాలా అంటే చాలా పాటలు. మనం ఇది చదువుతున్నప్పుడు ఈ వచనాలను బట్టి ఓహో ఈ పాట ఇందులో నుంచి తీసుకొని రాయబడిందా అనేసి నాకైతే చాలాసార్లు ఆశ్చర్యం కలిగింది. మరి మీకు అట్లా అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చదివిన ప్రతి దాంట్లో ఏదైనా వాక్యానికి ఏదైనా పాట లింక్ అయి ఉంటే ఓహో ఈ పాట ఈ వాక్యం ఇక్కడ నుంచే తీసుకున్నారు అని అదొక మంచి అనుభూతి కలుగుతుంది. వాటి వలన తేనె కంటే జుంటు తేనె దారల కంటే మధురమైనది. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. వాటిని గైకొనుట వలన గొప్ప లాభం కలుగును. తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము.
అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములు గాక. ఆమేన్. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వీడియోలో ఎంత అయిపోతుంది, కాకపోతే మనకి సామెతలు, కీర్తనలు ఇవన్నీ అనుదినం ధ్యానించుకోవాలి కాబట్టి పెద్దగా అయినా చిన్నగా అయినా అయితే నేను మీకైతే చదివి వినిపిస్తున్నాను. దయచేసి వినడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మీ అంతట మీరు బైబిల్ ఓపెన్ చేసి చదువుకోండి. బైబిల్ ఉన్న వాళ్ళైతే, లేని వాళ్ళైతే తప్పకుండా మీ ఫ్రీ టైం ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో ఈవెన్ వీడియో చూడకపోయినా మాట అయితే వింటారని ఆశిస్తున్నాను. ఎంతోమందికి దేవుడి వాక్యం తెలియాలని నేను చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.